South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, క్రిందటి సమయంలో మనం గత ఒక 2-3 నెలల క్రిందట అనుకుంటా మనం ఒక వీడియో చేసినప్పుడు మీరు చెప్పారు, ప్రకృతిలో రకరకాల మార్పులు రావటం వల్ల కొన్ని రకాలవి ఇబ్బందులు జరగబోతున్నాయి, అలా అని బాగా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి. అదేవిధంగా పార్టీల విషయానికి వచ్చేసరికి కూడా రాజకీయంలో కూడా కొంతమంది మార్పులు చేర్పులు జరగబోతున్నాయి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
కొన్ని చీలికలు కూడా జరుగుతాయి అనుకున్నాను.
అవును, ఎలా ఉండబోతోంది అసలు ఇప్పుడు పరిస్థితి?
ఒకటండి, ఇక్కడ ఏంటంటే మనకి జ్యోతిష్ శాస్త్రంలో ముండేన్ ఆస్ట్రాలజీ అని ఉంటుంది. ఈ ముండేన్ ఆస్ట్రాలజీలో మనకి ఉన్నటువంటి సూత్రాలు ఏమిటి అంటే, రవి సైన్లోకి లేదా రవికి కానీ, రవి రాజకీయానికి కారకుడు, కానీ కేతు సంబంధం వస్తే రాజ్యాలు అంటే అప్పట్లో చెప్పిన సిస్టమ్ ఏంటంటే రాజ్యాల్లో విభజనలు ఏర్పడతాయి. ఇప్పుడు మనం తీసుకుంటే కనుక రాజకీయాల్లో కొన్ని చీలికలు ఏర్పడతాయి.
ఓకే.
దాని పరంగా తీసుకుంటే మనం ఇది 2-3 మంత్స్ బ్యాక్ విశ్వవసునామ సంవత్సరం టైంలో చెప్పుకున్నాం. ఇంకో నెలలో విశ్వవసునామ సంవత్సరం వస్తుందనగా అది మన మహర్షులు మనకు అందించిన గొప్ప శాస్త్రం. అదే రకంగా 100% రాజకీయాల్లో కొన్ని చీలికలు ఏర్పడనున్నాయి. కొంతమంది రాజకీయ నాయకులు అరెస్ట్ కూడా అవనున్నారు. Because of మనకి కేతు ఒక్కడే కాకుండా కుజుడు కూడా వస్తున్నాడు అక్కడికి సింహరాశిలోకి, కాబట్టి కొంతమంది అరెస్ట్ కూడా అవుతారు.
ఓకే.
అలాగే మనం గతంలో చాలాసార్లు చెప్పాం, కొంచెం పుణ్యక్షేత్రాలు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అవును.
ఎందుకంటే మనకి పెహల్గాం దాడి విషయంలో ఎంత బాధపడ్డామండి అందరం.
అవును. అవును.
కొద్దిగా అప్రమత్తంగా అందరం, ఏదో పోలీసులే మనల్ని కాపాడాలి, సెక్యూరిటీ వాళ్ళు అన్నారు కదా, మనం అందరం కనుక ఒక కన్నేసి ఉంచితే ఎక్కడ ఏదైనా మనకి డౌట్ వస్తే వెంటనే ఇన్ఫార్మ్ చేస్తే మనం రక్షించబడతాం.
<clears throat> ఇప్పుడంటే ఒక ఆలయాల దగ్గర జాగ్రత్త పడాల్సింది అందరూనా, రాజకీయం వాళ్ళేనా?
రద్దీలు అందరూ జాగ్రత్త పడాలి.
అందరూ.
కొంచెం ఈ రాజకీయానికి వీటి కారకుడు రవి అవుతాడు. రవి సైన్లో కేతు కుజుడు కలయిక వల్ల కూడా 1.5 ఇయర్ జాగ్రత్తగానే ఉండాలి. అందులో ముఖ్యంగా ఈ 2-3 నెలలు మరింత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. అంటే జూన్, జూలై ఈ 2 మాసాలా?
ఈ 2, 3 అవును అవును. ఎందుకంటే కొన్ని కొన్ని అంశాల వల్ల కొంతమంది కట్టడి చేయబడ్డం, కొన్ని బ్రేక్స్ రావడం, కొన్నిట్లో చీలికలు ఏర్పడడం జరగనుంది.
ఓకే.
ఇందులో ఈ మధ్య మీరు చూసినట్లయితే కూడా ఆవిడ ఏదో లేఖ రాశారని దాని మీద నడుస్తుంది. యాక్చువల్గా ఏంటంటే ఆవిడ చెప్పడం చాలా స్పష్టంగా మా కేసీఆర్ గారు మాకు దేవుడు అని చెప్తుంది.
ఆ!
ఒక విషయం ఏంటంటే మనం ఒక ఒక హోదాలో ఉన్న వ్యక్తికి చెప్పాలంటే భయపడతాం, ఎందుకులే మళ్ళీ ఏమైనా అంటారేమో అని.
అవును. హ్మ్.
ఎప్పుడైనా సరే మనం మంచి కోరే వాళ్ళు మన తప్పును కూడా చెప్తారు.
వాస్తవం.
చెప్తేనే నిజమండి. ఇప్పుడు డబ్బా కొట్టే వాళ్ళు బోల్డు మంది ఉంటారు, మీరు ఆహా ఓహో గొప్ప గొప్ప అని.
హ్మ్. హ్మ్. <clears throat>
కానీ లేదు, ఇప్పుడు లాస్ట్ టైం మనకింత బ్యాడ్ జరిగింది కాబట్టి మనం ఇక్కడ ఈ మార్పులు చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది వస్తుంది అని చెప్పి ఎవరు చెప్పగలరు?
హ్మ్. హ్మ్. మన
చెప్పినప్పుడు మనం అప్రిషియేట్ చేయాల్సిన అంశం, అంత డేరింగ్గా చెప్పినందుకు.
అవును. అవును.
అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు చూసినట్లయితే ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క రకంగా ఆవిడ పార్టీ పెడుతుందని కొన్ని రోజులు కొంతమంది అనడం, లేదు బీజేపీలోకి వెళ్ళిపోతున్నాను, లేకపోతే కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నాను, అన్ని పార్టీల గురించి చెప్పేస్తున్నారు ఏవేవో.
హ్మ్. హ్మ్. మరి ఏది వాస్తవం అంటారు?
నా అంచనా పరంగా ఏంటంటే శుక్రుడు ఎప్పుడైతే మేషంలోకి ఎంటర్ అవుతున్నాడో, శుక్రుడు స్త్రీ కారకుడు.
హ్మ్. <clears throat>
మేషం అనేటువంటిది ఏదైతే ఉందో సూర్యుడికి ఎగ్జాల్ట్ హౌస్ అది.
ఓకే.
సో ఆవిడ ఖచ్చితంగా ఏదైనా పార్టీ పెట్టే అవకాశం ఎక్కువగా చూపిస్తుంది ఓన్గా.
హుహు. ఓకే. ఓకే.
అయితే చాలామందికి ఇక్కడ సందేహం ఏంటంటే అంత వాళ్ళు ఒక పిల్లర్స్ లాగా ఉన్నటువంటి ఆ తెలంగాణ వదిలిపెట్టి ఈవిడ ఎందుకు బయటకు వస్తుంది అని.
అవును. ఎందుకు వెళ్తుంది? ఆ!
ఆవిడేదో కావాలని బయటికి రావడం అని కాదు, అక్కడ ఆవిడ ఏదో పార్టీ పెట్టాలని కాదు, ప్రకృతి ఆ రకంగా తీసుకెళ్తుంది.
ఆ! ఓకే.
నేచర్ ఏం చేస్తుందంటే ఆ రకంగా డిజైన్ అవుతుంటాయి కొన్ని విషయాలు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అక్కడ విభజనలు జరగాలి కొన్ని. ఇప్పుడు only not only Telangana party, మన బీఆర్ఎస్లో అని కాకుండా ఇతర పార్టీల్లో కూడా కొన్ని చీలికలు జరుగుతాయి ఈ కేతు ఎప్పుడైతే సింహరాశిలోకి వస్తున్నాడో.
ఆ!
కాకపోతే మనం ఇది ఇక్కడ నుంచి ఫస్ట్ చూసుకుందాం.
హ్మ్.
నిజం చెప్పాలంటే నేను కూడా అసలు ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలే, చీలికలు వస్తాయి చాలా పార్టీలు వస్తాయి అనుకున్నాను, కానీ ఫస్ట్ ఇదే పార్టీ అవుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
<clears throat> ఆ! ఇక్కడే వస్తుంది అని చెప్పి.
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి, నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసేసాను నేను చెప్పట్లే.
అంటే ఇప్పుడు నలుగురు ఒక దగ్గర ఉండి స్నేహితులు అలా చేయటం వేరు. కుటుంబ సభ్యులే ఉన్న దాంట్లోంచి చీలిక రావటం వేరు.
వేరు
ఇక్కడ అది జరుగుతోంది కాబట్టి, ఇది కూడా ఒక రకమైన అంటే స్ట్రాటజీనా?
ఇక్కడ వస్తుందండి. ఇక్కడ
ఏం జరుగుతోంది? ఇలాంటి ఆలోచనలు ఎక్కువవుతాయి జనాల్లో గూడా.
అంటే ఏమవుతుంది అంటానండి, ఇక్కడ నేను నా అంటే ప్లాంటరీ పొజిషన్స్ని కనుక కరెక్ట్ తీసుకుంటే కాలం నిర్ణయిస్తుంది అంటారు చూసారా, టైం అండి, ఆ టైం అట్లా నడిచింది అంటుంటాం.
హ్మ్. అవును. అవును.
ఇదంతా టైం చేస్తున్న గేమ్ ఇదంతా కూడా, అదేదో స్ట్రాటజీయో అదేదో కాదు.
హ్మ్.
ఇప్పుడు సరే వాళ్ళు వాళ్ళు అనుకుంటే వాళ్ళ కొత్తగా ఓట్లు ఏమైనా పడతాయి.
హ్మ్.
ఒక చిన్న లాజిక్ ఆలోచిద్దాం.
ఆ!
అలా కవిత లేఖ రాసింది అనుకున్నాం, కవిత గారు ఒక లేఖ రాశారు వాళ్ళ ఫాదర్కి, దానివల్ల ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వచ్చేసి ఓట్లు పడేది ఏమీ లేదు కొత్తగా, అంతే కదా.
హ్మ్. ఏమి లేదు. <clears throat> అవును.
అదొకటి.
హ్మ్.
రెండవది ఏమిటి అంటే ఇక్కడ బయటకు కనబడేటువంటి వాళ్ళకంటే కూడా, అంటే నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే, బయటకు కనబడేటువంటి పార్టీకి ఎంతమంది అయితే పనిచేశారో, పర్టికులర్గా కవిత గారు ఏంటంటే ఇన్నర్గా చాలా చేసింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అట్లాగా మనకి బతుకమ్మ విషయంలో కానీ కొన్ని జాగృతి అనేటువంటి కొన్ని పెట్టి, అంటే కిందని పిల్లర్స్ లాగా ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా వర్క్ చేయాల్సి ఉంటుందండి.
హ్మ్. అవును.
ఒక పార్టీ మనం కేవలం సీఎం అని చూసి ఆహా ఊహా అనుకుంటే కాదు, వెనకాతలు బోల్డ్ అంత గ్రౌండ్ వర్క్ ఉంటుంది.
వాస్తవం. హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ సొంత మనుషులు అయినప్పుడు అది ఇంకా ఓన్ చేసుకొని చేస్తారు.
ఓన్ చేసుకుంటారు.
కొంతమంది కార్యకర్తలు కూడా చేస్తారు, చేయరని కాదు. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఒక స్టార్ని తీసుకుంటాం. ఆవిడది భరణీ నక్షత్రం.
ఆహా!
పర్సనల్గా తీసుకుంటే భరణీ నక్షత్ర జాతకులు ధరణి నేల్తారు అనేటువంటిది ఒక సామెత ఉంది.
హ్మ్.
వాళ్ళకి కనుకంటే కుజుడు బాగున్నాడు అనుకోండి, వీనస్ అండ్ మార్స్ కూడా బాగుంటే వాళ్ళు ల్యాండ్ లార్డ్స్ కూడా అవుతారు, మంచి మంచి ల్యాండ్ లార్డ్స్ అవుతారు పరంగా చెప్పాలంటే.
హ్మ్. హుహు.
సో ఆవిడ పర్సనల్ చార్ట్ అయితే నేను మొత్తం ఓపెన్ చేయను, కానీ నీచభంగ రాజయోగాలు కొన్ని ఉన్నాయి, విపరీత రాజయోగాలు ఉన్నాయి.
<clears throat> హ్మ్.
నీచభంగ రాజయోగం అంటే విపరీత రాజయోగాలు ఉన్నాయి. విపరీత రాజయోగాలు ఉన్నప్పుడు పర్టికులర్గా జరిగేది ఏమిటి అంటే నీచభంగ రాజయోగం ఒకటి ఉంది, రెండు విపరీత రాజయోగాలు ఉన్నాయి.
ఓకే.
ఉన్నప్పుడు ఏంటంటే లీడ్ తీసుకునే కెపాసిటీ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా ఒక పార్టీ నుంచి మనము ఒక చిన్న బిజినెస్ ఉందనుకోండి, అందులోంచి ఒక మనిషి వెళ్ళిపోయి ఇంకో బిజినెస్ పెట్టాలంటేనే 100 ఆలోచిస్తారు.
ఆ! అవును.
అమ్మో ఇది నడుస్తుందా లేదా, నష్టపోతే పరిస్థితి ఏమిటి.
నడుస్తుందో లేదో. అవును.
ఇక్కడ ఏమిటంటే ఇదేదో అడ్వర్టైజ్మెంట్ చేస్తే టక్ అని చెప్పి బిజినెస్లో నడిచేది కూడా కాదు.
కాదు.
అయితే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఎప్పుడు కూడా లీడర్ అనేవాడు, అది స్త్రీ కావచ్చు పురుషులు కావచ్చు, ఇక్కడ జరుగుతున్న తప్పులు ఇవి అని చెప్పగలగాలి.
హ్మ్.
చాలా ఉండొచ్చు గతంలో ఆవిడ మీద ఆరోపణలు ఉండొచ్చు.
హ్మ్.
ఏ ఏ నాయకుడికి లేవు చెప్పండి, ఈ నాయకుడికి ఆరోపణలు లేవని చూపించండి.
ఆ!
ప్రతి నాయకుడికి ఏదో ఒక ఆరోపణలు ఉంటాయి.
అవును.
బట్ నా ఉద్దేశం ఏంటంటే ఈవిడ జాతక చక్రరీత్యా, ఈవిడ స్టార్ రీత్యా ఖచ్చితంగా ఒక పార్టీ పెట్టబోతుంది అనేటువంటిది మాత్రం నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే గోచారంలో ఉన్నటువంటి గ్రహాలను తీసుకుంటే, గోచారంలో ప్రజెంట్ రవి కేతువుతో కనెక్ట్ అయి ఉన్నాడు, రాబోతున్నాడు కాబట్టి ఇది చీలికలకి దారితీస్తుంది.
ఓకే. హ్మ్.
అక్కడేదో కేసీఆర్ గారు చెడ్డను, కేటీఆర్ గారు చెడ్డను, ఈవిడ ఇదనో కాదు, అందరూ మంచి వాళ్ళే అక్కడ ఉన్నటువంటిది.
అంటే ఇప్పుడు హ్మ్. మంచివాళ్ళు.
ఇప్పుడు రాజకీయాల్లో కొన్ని గాసిప్స్ ఉంటాయండి.
అవును.
ఒక గాసిప్ లేని రాజకీయ నాయకుడు ఉండడు. సినిమా ఫీల్డ్ కానీ, రాజకీయ నాయకులు కానీ, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ కానీ, సోషల్ మీడియాలోకి ఎంటర్ అయ్యాము అంటేనే వాడు బురద జల్లే వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
మంచి అనేది ఎక్కడ బయటికి రాదు, అస్సలు బయటికి రాదండి.
బయటికి రాదు. మంచిగా ఉన్నా మంచిగా బతకనివ్వరు.
పర్సనల్గా నేను చాలామంది రాజకీయ నాయకులను చూశాను కదా, బయట జరిగేటువంటి బురద ఏంటి ఇంత చెడ్డ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
మనం పర్సనల్గా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ పని వాళ్ళు, వాళ్ళ దగ్గర చేసే పని వాళ్ళు కానీ, ఆ డ్రైవర్లు కానీ, వాళ్ళు అసలు బా మా సార్ దేవుడు అండి, మాకు ఇట్లా చేసిండు అట్లా చేసిండు, లేకపోతే మా మేడం దేవుడు అండి అని చెప్పేవాళ్ళు నేను చాలామంది చూసా.
హ్మ్.
బయట నుంచి చేసి నేను చాలామంది అండి, మీరు నమ్మరు, పెద్ద పెద్ద వాళ్ళ విషయాల్లో వాళ్ళ చాట్ వాళ్ళ పిల్లి వెళ్తాం కదా, వాళ్ళు వస్తారు లేకపోతే కదా, వాళ్ళ పర్సనల్గా వాళ్ళకి కొంచెం క్లోజ్ అయ్యాక చూస్తే అరే వీళ్ళు ఇంత మంచి వాళ్ళ, ఏంటి మరి మార్కెట్ ఎందుకు సొసైటీలో ఎందుకు వీళ్ళకి ఇట్లాంటి నేమ్ ఎట్లా వచ్చింది అసలు నాకైతే అర్థం కాదు కొన్నిసార్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు నేను చూసినప్పుడు ఏంటంటే ఆ పర్టికులర్ పీరియడ్ బ్యాడ్ నేమ్ నడిచే టైం వస్తుంటుంది.
హ్మ్. ఓకే. అంటే అప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా అది తప్పదా?
కొన్నిసార్లు తప్పదండి.
హ్మ్.
ఇప్పుడు మనము పెద్ద పెద్ద వాళ్ళు తీసుకోండి కొంతమంది, ఆ పర్టికులర్ టైం ధీరుభాయ్ అంబానీ పెద్ద బిజినెస్ మ్యాన్, ఒక టైంలో చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేఎఫ్సి అధినేత 70 ఏట వరకు ఆయనకి ఇది రాలే. అలాగే రాజకీయ నాయకులు కూడా తీసుకుంటే కనుక ఇప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఒక టైంలో అసలు ఆయన తిరుగులేదు, కానీ ఒక టైంలో ఎలా అయిందండి పరిస్థితి, అసలు అందరూ అవతల వైపు వెళ్ళిపోవడం అని ఒకసారి ఏదో యుఎస్ఎల్ఎస్ వస్తే కూడా మధ్యలో పుసుక్కని ఏదో చేశారు ఆయనకి చంద్రబాబు నాయుడు గారి కంటే ముందు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఆయన తీసుకున్న కొన్ని స్టెప్స్ అవ్వచ్చు, అక్కడ గ్రహస్థితి అట్లా నడిచింది.
హ్మ్.
ఆ టైంలో ఆయనకి ఏంటంటే పదవి కోల్పోయే టైం నడిచింది.
ఓకే. ఓకే.
పదవి కోల్పోయే టైం నడిచినా లేకపోతే వాళ్ళు చెయ్యని నేరం కూడా వాళ్ళ మీదకి వస్తుందంటే కూడా ఉంటుందండి.
హ్మ్.
Not only business mans రాజకీయ నాయకులు అనే కాదు, చెయ్యని నేరం వాళ్ళ మీద కేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
వాళ్ళు జస్ట్ ఇన్వాల్వ్ అయినందుకు వీళ్ళే మొత్తం చేశారని చెప్పని వస్తుంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
సో అట్లాంటివి కూడా వస్తుంటాయి. అంటే ఈవిడికి ఏంటంటే ఈవిడ జాతకంలో నేను చూసినంత మట్టుకు
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద గండము గడిచింది, జైలుకి వెళ్ళే యోగము ఉండింది ఈమె జాతకంలో.
హ్మ్. ఉంది. ఆ!
పెద్ద గండము గడిచిన టైం ఉంది. ఎట్ the same time ఒక జాగృతిని పెట్టే యోగం కూడా ఉంది.
ఇప్పుడు కొన్నిసార్లు అంటే పార్టీ పెట్టగానే సరిపోదు. అది మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత వేరే పార్టీలోకి విలీనం చేయటం ఇలాంటివి చూస్తుంటాం.
అవును. అవునవునవును.
మరంటే తన జాతకం ప్రకారంగా తను సొంతంగా పార్టీ పెట్టే అవకాశం ఉంది.
ఉంది.
ఇంకొకటి ఆమె నక్షత్ర ప్రకారంగా ఏలటాన్ని గూడా చూడబోతున్నామన్నారు.
ఉంది. ఉందండి. ఉంది.
అలా నిజంగా ఆమె పార్టీ ద్వారానే ఆమె పైకి వస్తారా? వేరే పార్టీల్లో మళ్ళీ కలిసిపోతారా? అలాంటివి కూడా ఏమైనా?
ప్రజెంట్ అయితే మనం ఏం చెప్పొచ్చు అంటే ఖచ్చితంగా ఇంకోటి పెట్టే ఛాన్సెస్సే ఉన్నాయని చెప్పొచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా విలీనం అంటారా, ఆవిడకి నడుస్తున్న మహాదశలను బట్టి మనం తర్వాత చూసుకోవాలి. బట్ ప్రజెంట్ అయితే ఆవిడ విలీనం చేసే యోగాలు ఏమి చూపించట్లేదు.
హ్మ్.
పర్టికులర్గా ఒక పార్టీ పెట్టే యోగం అయితే ఉంది, దాన్ని నడిపే యోగం అయితే ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు వాళ్ళు కొన్ని కొన్ని ఇవి నడిపారు వాళ్ళు యాక్చువల్గా చెప్పాలంటే.
అవును. హ్మ్. హ్మ్.
ఒకటండి, రాజకీయం అంటేనే ఇంకా అవతల వాడిని డిగ్రేడ్ చేసే బురదలు చాలా జల్లుతుంటారు.
చల్లుతారు.
అంత దాకెందుకు, చిన్న షాప్ ఎవడైనా పెట్టుకున్నాడంటే యూట్యూబ్లో దాన్ని ఇది చేయడానికి, డిగ్రేడ్ చేయడానికి మనుషుల్ని పెట్టి మరీ కామెంట్లు పెట్టిస్తారు. మీకు తెలియనిది ఏముంది?
వాస్తవం. అవునవును. <laughs>
<laughs> అది.
అవును. అనవసరంగా మంచి వాళ్ళు కూడా బలవుతుంటారు ఇట్లాంటి వాటి వల్ల.
సో నా ఉద్దేశం ఏంటంటే పెడతది అనేది చూపిస్తుంది. అది వీళ్ళకే ఫస్ట్ వచ్చిందా అని నేను కొంత దీంట్లో కూడా ఉన్నా. <laughs> అంటే మనం 3 నెలల క్రితం చూసాం కదా, ఈ రవి మీద కేతు వస్తున్నాడు, కొన్ని పార్టీల్లో ఇది అవుతుంది అనేది ఈ పార్టీ కూడా చెందుతుందండి అది.
<laughs> ఆశ్చర్యంలో. అవునవును. అవును. ఓకే. ఓకే. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.